Vidhata TV ప్రేక్షకులందరూ మహాకాల భైరవుని అనుగ్రహంతో, ఆ రాజమాతాంగీదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఆగస్టు 4వ తేదీ ఆదివారం అమావాస్య. దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య ఆది అమావాస్య అంటారు. ఈ అమావాస్య మనకి పరిహారాలకే కాదు, అన్నప్రసాద సేవకు కూడా ప్రసిద్ధి. మన పూర్వీకులు ఋషులు చెప్పిన మాట. ఆదివారం నాడు మనం ఉదయం అమావాస్య ఘడియల్లో ఈ హోమాన్ని ఎప్పట్లాగే రాజ శ్యామల సహిత మహాకాల భైరవ హోమాన్ని మనం జరుపుకుంటాం. ఇందులో అనేకమైనటువంటి పరిహారాలు మీ యొక్క సమస్యల కోసం చేయబడతాయి. అలాగే ఈ విభూది ముఖ్యంగా హోమంలో వేసేటువంటి ద్రవ్యాలు అష్టభైరవులకి కొన్ని తాంత్రిక ద్రవ్యాలు ఉంటాయి. ఆ ద్రవ్యాలను వేసి వాటి యొక్క విభూతిని తీసి మీకు పంపించడం జరుగుతుంది. ఈ విభూతిని ధరించటం వలన మీకు ఎదట వ్యక్తిని ఆకర్షించేటువంటి శక్తి, అంటే మంచి పనుల కోసం వస్తుంది. అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. హోమం కోసం ఎవరైనా సరే వివరాలకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే హోమం వివరాలు తెలియచేయబడతాయి. మీరు మీ సమస్యల నుంచి బయటపడటానికి ఆగస్టు 4వ తేదీ ఆదివారం అమావాస్య రోజు జరిగేటువంటి హోమంలో పరోక్షంగా పాల్గొనండి. మరి హోమం అనంతరం అన్నప్రసాద సేవ జరుగుతుంది. మీకు భగవంతుని ప్రసన్నం చేసుకోవడం కాదు, కర్మలను తొలగించుకోవాలి అంటే సేవ చేయాలి. ఆ సేవ కోసం మీరిచ్చేటువంటి ఆ దక్షిణతో నేను మన పీఠానికి అనుసంధానంగా ఉన్నటువంటి ఆశ్రమంలో, అలాగే వేరొక మన ఆశ్రమంలో పిల్లలకి భోజన సౌకర్యం, అన్నప్రసాద సేవ చేయటం జరుగుతుంది. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీ వంతు కూడా కొంతమంది తల్లిదండ్రులు లేని బిడ్డలకు సేవ చేసిన వారు అవుతారు. ఆ భైరవుని అనుగ్రహానికి పాత్రులవుతారు. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చాలని, నచ్చుతాయని మీకోసం నేను మనస్ఫూర్తిగా ఇచ్చేటువంటి రెమెడీస్ కూడా చివరి వరకు చూసి, ఎందుకంటే చాలామంది ఈ రెమెడీస్ ఫాలో అయ్యి కూడా వారు కాస్త బాధల నుంచి విముక్తి కూడా కలిగించుకున్న వారు ఉన్నారు. ఈ రెమెడీస్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. భైరవ శక్తి అనేటువంటి మరో ఛానల్లో మనం అనేకమైనటువంటి పరిహారాల కోసం చెప్తున్నాం. ఇప్పుడు శ్రావణ మాసంలో ఏం చేయాలో కూడా భైరవ శక్తి ఛానల్లో చెప్పాం. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. మీరు అది కూడా చూసి శ్రావణ మాసంలో ఏ విధంగా చేయాలి అన్న విషయాన్ని మీరు పరిశీలించి మీరు ఆ విధంగా చేసినట్లయితే మీకు ఆ పరమేశ్వరుడు అద్భుతాలు జరగాలని జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi ఆగస్టు 1 నుంచి 15 వరకు ఈ Kumbha Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. రాశ్యాధిపతి శని వక్రించటం, మిగిలిన గ్రహస్థితులు కూడా పరిశీలించినట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలైతే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. మీ చుట్టూ ఉన్న వాతావరణం కాస్త ప్రతికూలంగా ఉండటం, ఒక్కొక్కసారి మీ మనసు కూడా ఎందుకో ఒక యాక్సెప్టెన్సీ లేకపోవటం ఇలాంటివి జరుగుతుంటాయి. కాకపోతే కొద్దిగా తెలివిగా వ్యవహరించటం వలన మీకు మీ పనుల్లో ఆటంకాలు కానీ పరిస్థితుల్లో మార్పులు కానీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఆర్థిక పరంగా చూస్తే జాగ్రత్త పడాలి. ఉన్నది ఈరోజే ఖర్చు పెట్టేద్దాం అనుకునే తత్వంలో మీరు ఉంటే రేపటి కోసం ఇబ్బంది పడతారు. ఎందుకంటే ప్లానింగ్ అనేది చాలా అవసరం. కొంతమంది ఉన్నారంటే పర్వాలేదులేండి, ఈరోజు మనం ఏదో ఉంది కదా, ఈరోజు కాకపోతే ఎప్పుడు చేస్తాం, ఈరోజు కాకపోతే ఎప్పుడు అనుభవిస్తాం, ఇలాంటి మాటలు పక్కన పెట్టి కాస్త ప్లానింగ్గా ఉండటం చాలా అవసరం. ఇక కుటుంబం కోసం మీరు అహర్నిశలు పనిచేయటం మాత్రం జరుగుతుంది. అది మీకు గ్రేట్ థింగ్గానే ఉంటుంది. అలాగే స్త్రీలకు సంబంధించి మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీల విషయంలో మాత్రం ఏదో కొంతమంది మంచి మాటలు మాట్లాడారని చెప్పేసి వారితో మీరు సంబంధాలు జరిపినట్లయితే భవిష్యత్తులో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. అలాగే గృహ నిర్మాణ ఆలోచనలు ఏమైనా ఉంటే కొద్దిగా వాయిదాలు వేసుకోండి. డబ్బు కాస్తైనా చేతిలో ఉంటే కానీ మీరు ప్రయత్నాలు అయితే చేయొద్దు. అలాగే ఏదైనా ఒక పని మీరు చేపట్టినట్లయితే, అంటే ఏదైనా సరే ఏదైనా కొన్ని పనులు మీరు చేస్తూ ఉంటారు. ఆ పనుల్లో ఆటంకాలు అయితే ఉంటాయి. కాకపోతే పనులైతే పూర్తవుతాయి. కొద్దిగా ఆలస్యమైనటువంటి సూచనలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక సోదర వర్గం వలన మాత్రం మీ సిబ్లింగ్స్ వలన మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. వారు మీకు ఏదైనా అవసరం అయితే మీకు అండగా తోడుగానే నిలబడతారు. ఇక కోర్టు వ్యవహారాల్లో మాత్రం ఆచితూచి అడుగు వేయాలి.
సాధ్యమైనంత వరకు వాయిదాలు తీసుకోవటం మంచిది. రుణ ఒత్తిడి ఉన్నవాళ్ళు మరలా రుణం కోసం ప్రయత్నం చేయటం అంత మంచిది కాదు, కలిసి రాదు. మీ సిబిల్ స్కోర్ కూడా పడిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి, జాగ్రత్త. వివాహ ప్రయత్నాలు కూడా కాస్త వెనకబడే పరిస్థితి ఉంది. నిరుద్యోగులకైతే అవకాశాల కోసం బాగా శ్రమించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు ఏదైనా ప్రజల కోసం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక ఆలోచనతో, దూరదృష్టితో నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ఏదో వారి మెప్పు కోసం నిర్ణయాలు తీసుకోవటం, ఇన్స్టెంట్ రాజకీయాలు చేయటం మీకు భవిష్యత్తు చాలా ప్రమాదకరం కాబోతుంది. జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ఉద్యోగస్తులకు చూసినట్లయితే సాధారణంగా ఉంది. ప్రమోషన్లకైతే సానుకూలంగా ఉంది. అయితే దూర ప్రాంతాలకు బదిలీ సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగానే ఉంది. గతం కంటే ఇప్పుడు వ్యాపారాలు కూడా పర్వాలేదు అనిపించుకుంటాయి. అయితే పెద్ద బెనిఫిట్ అయితే రాదు, ఏదో రొటేషన్కి అయితే సరిపోతూ ఉంటుంది. షేర్ మార్కెట్కి దూరంగా ఉండండి, లేదంటే దీర్ఘకాలిక పెట్టుబడులే పెట్టండి. కళాకారులకు కూడా ఏదో అవకాశాలు కనిపిస్తున్నట్లే ఉంటాయి తప్ప ఏదో మీకు ఒక వేషం వచ్చినట్టు ఉంటుంది, మరలా ఆపర్చునిటీ వచ్చినట్లు వచ్చి మిస్ అయిపోతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా చూస్తే శ్రద్ధగా ఉండాలి. ముఖ్యంగా పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ఇక్కడ ఏది పడితే తినేసి, ఫాస్ట్ ఫుడ్స్ తినేసి ఇబ్బందులు తెచ్చుకుంటారు. విద్యార్థులు అయితే ఎఫర్ట్స్ పెట్టాలి ఎడ్యుకేషన్ మీద. విదేశాల్లో చదువుకున్న వారు అక్కడ పోటీని తట్టుకుని నిలబడటం కూడా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. మరి ఈ రాశి వారికి గ్రహ సంచారం చూసినట్లయితే ఒక సూర్యుడు ఒకడే అనుకూలంగా ఉన్నాడు. మిగిలిన గ్రహాలన్నీ అంత అనుకూలంగా లేవు. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు అయితే నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతినిత్యం కూడా మీరు ఒక 9 సార్లు 11 సార్లు మీకు ఎంత వీలైతే అంత ఉదయం సాయంత్రం పఠించటం, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం మంచిదే. అలాగే వీలైతే వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ కాస్త భోజనం పెట్టండి, మంచి ఫలితాలు వస్తాయి. మరి ముఖ్యంగా ఈ కుంభరాశి వారు మాత్రం అవకాశం ఉన్నంత వరకు ఈ కాలభైరవ హోమంలో పరోక్షంగా పాల్గొంటే మీకు శుభ ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.